ఈరోజు మనం శతానంద మహర్షి కోసం తెలుసుకుందామండి. ఈ శతానంద అంటే శతం, ఆనందం అనేవి రెండు ఉన్నాయి ఇందులోనే. శతం అంటే 100, ఆనందం అనేది అందరికీ తెలిసింది ఇది. అయితే ఇది గౌతమ మహర్షి బ్రహ్మతో సృష్టింపబడిన ahilya ని పెళ్లి చేసుకుంటాడండి. ఇద్దరూ కలిసి ప్రపంచంలో కరువు వ్యాపించినప్పుడు తమ తపశ్శక్తితో చాలా కాలం మూడు లోకాల వాళ్ళకి అన్నం, వస్త్రాలు కూడా ఇస్తారండి. ఇలా చాలా కాలం గడిచిన తర్వాత గౌతముడు ahilya ని ఏం కావాలో కోరుకోమని అడుగుతాడండి. స్వామి, నాకు కావాల్సింది ఏముంటుంది, సుగుణవంతుడైన ఒక కొడుకుని ప్రసాదించండి అని చెప్తుంది ahilya. గౌతముడు ahilya ని తీసుకొని 100 చోట్ల త్రిప్పి 100 రకాలుగా ఆనందపడేలా చేసి ఆమె కోరిక అనుగ్రహించాడు. వాళ్ళకి ఒక కొడుకు కూడా పుడతాడండి. 100 రకాలుగా ఆనందం పొంది కన్నారు కాబట్టి వాళ్ళ కొడుక్కి శతానందుడు అని పేరు పెట్టారండి. శతానందుడు. ఈ శతానందుడు చిన్నప్పటి నుంచి తండ్రి గుణాన్ని పుణికిపుచ్చుకున్నాడండి. తండ్రి దగ్గరే అన్ని వేద విద్యలు, వేదశాస్త్రాలు నేర్చుకొని గొప్ప తపస్సాలయ్యాడండి. శతానందుడికి జ్ఞాన సంపద, బుద్ధి వైభవం, తపశ్శక్తి విని జనక మహారాజు తన పురోహితుడిగా ఉండమని అడుగుతాడండి. గౌతమ మహర్షి ఆనందంగా శతానందుణ్ణి కులగురు. ఒకసారి రామలక్ష్మణులు mareecha మరికొంతమంది రాక్షసుల్ని చంపి ahilya శాప విమోచనం చేసి విశ్వామిత్రుడితో కలిసి మిథిలాపురానికి వచ్చారండి. జనకుడు శతానందుడు ఎదురు వెళ్ళి తీసుకువచ్చారండి. రామలక్ష్మణుల గురించి విశ్వామిత్రుడి వలన విని తన తల్లి శాప విమోచనమైనందుకు శతానందుడు సంతోషంగా రామలక్ష్మణుల్ని అభినందించాడు. వాళ్ళకి విశ్వామిత్రుడి గురించి వివరంగా చెప్పారండి. శ్రీరాముడు శివధనుర్భంగం తర్వాత దశరథుడి వైపు, వశిష్ఠుడు జనకుడి వైపు శతానందుడు ఉండి సీతారాముల కళ్యాణం జరిపించారండి. చాలా కాలం శతానందుడు ధర్మకార్యాలు చేయిస్తూ జనకుడు కులగురువుగా ఉండిపోయాడండి. కొంతకాలం తర్వాత శతానందుడికి తన భార్య వల్ల సత్యధృతుడనే ఒక కొడుకు కలిగాడండి. అతడు పుడుతూనే చేతిలో బాణంతో పుట్టాడు కాబట్టి అతడికి శరద్వంతుడని, ఎప్పుడూ శరం వదలకుండా ఉండటం వల్ల ఇతడికి ధనుర్వేదం మీదే ఎక్కువ ఇష్టం ఉండేదండి. గొప్ప తపశ్శక్తితో ఎన్నో అస్త్రాలను పొంది ఇంకా అస్త్రాలను పొందాలని తపస్సు చేస్తూనే ఉండేవాడు. సత్యధృతుడికి ఇద్దరు పిల్లలుండే. వాళ్ళ పేర్లు కృపుడు, కృపి. వాళ్ళని ఎక్కువ కాలం శంతను మహారాజు పెంచాడండి.
కృపుడు కూడా ధనుర్విద్యలో గొప్పవాడై కౌరవ పాండవులకి గురువు అయ్యాడండి. ఈ విధంగా శతానంద మహర్షి వినయం, విధేయత, ధర్మం లాంటి ఎన్నో సుగుణాల వల్లనే కాకుండా మంచి కొడుకు, మంచి మనుమల్ని కూడా పొంది ఇంకా గొప్పవాడయ్యాడండి. ఇది ఈయన శతానంద మహర్షి యొక్క కథ అండి. జై.